Maanas Nagulapalli Narasimha Naidu సినిమాతో చైల్డ్ ఆర్టిస్ట్గా ఇండస్ట్రీకి పరిచయమయ్యి ఆ తర్వాత ఎన్నో సినిమాల్లో నటించారు. హీరోగా టాలీవుడ్లో రీ ఎంట్రీ ఇచ్చిన మానస్కి పెద్దగా హిట్స్ లేకపోవడంతో ఇప్పుడు బుల్లితెరలో రాణిస్తున్నారు. బిగ్ బాస్ తెలుగులో పార్టిసిపేట్ చేసిన తర్వాత ఎంతో ఫేమ్ సంపాదించుకున్న మానస్ పెద్దలు కుదిర్చిన వివాహం చేసుకున్నారు. మానస్ శ్రీజల పెళ్లి ఫోటోలు, వీడియోలు ఇంటర్నెట్లో ఒకప్పుడు బాగా వైరల్ అయ్యాయి. ఇటీవలే హైదరాబాద్లో మానస్ భార్య శ్రీజ సీమంతం వేడుకలు ఎంతో ఘనంగా జరిగాయి. ఫ్యామిలీ సభ్యుల సమక్షంలో మాత్రమే జరిగిన ఈ సీమంతంలోని కొన్ని అన్సీన్ ఫోటోగ్రాఫ్స్ ఇప్పుడు ఇంటర్నెట్లో హల్చల్ చేస్తున్నాయి. సెలబ్రిటీలు హడావిడి లేకుండా ఫ్యామిలీతో మాత్రమే జరిగిన ఈ సింపుల్ సీమంతంలోని కొన్ని అందమైన ఫోటోలు మీరు కూడా చూసేయండి. ఈ న్యూ పేరెంట్స్కి మీరు కూడా కంగ్రాచులేషన్స్ తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Please subscribe to my channel Cinema Pichollu. Thank you for watching.